ప్రైజ్ the lord అండి. ఈ అవకాశం ఇచ్చిన దేవా దేవునికి ముందుగా నా స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. దేవా, ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను తండ్రి. ఏసు నామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆదివారము దేవుని సన్నిధిలో ఈరోజు వాక్య ప్రకటన అర్పిత అభిజిత్ అమ్మగారు చాలా చక్కగా చెప్పారండి. ఈరోజు అంశము బాప్తిస్వము, అలాగే గుర్తింపు మరియు దైవ కార్యార్థ సేవను అంగీకరించుట. నిజమే, దేవుని సేవను అంగీకరించుట, దేవుని సేవలో ముందుకు సాగుట ఎలా సాగాలనేది మోషే గారిని ముందు పెట్టి చాలా చక్కగా చెప్పారండి అమ్మగారు. అందులో ఒక వాక్యం చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి. అవునండి, దేవుని ప్రజలతో ఉండి శ్రమ అయినా పర్వాలేదని చెప్పి ముందుకు సాగాడని, అలాగే ఏ ఆశ లేకుండా, తనకంటూ ఏ ఆశ లేకుండా దేవుని సేవలో ముందుకు సాగాలని ఎంతో ఆశతో ఎంతో పట్టుదలతో ముందుకు సాగిన మోషేలాగా మనము కూడా ముందుకు సాగాలని, ఆయన పనిలో ముందుండాలని మనమందరం కూడా కోరుకుందామండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం నా తండ్రి. అయ్యా నా ప్రభా, మోషే లాంటి జీవితాన్ని మా అందరికీ దయచేయండి నా తండ్రి. అయ్యా నా ప్రభా, విన్న ప్రతి ఒక్కరిని నా తండ్రి, అయ్యా నా ప్రభా నా తండ్రి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని నా తండ్రి ఏసు నామంలో దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి. అయ్యా ప్రతి అవసరత తీర్చండి నా తండ్రి. అయ్యా చిన్ని ప్రార్థన ఏసయ్య పరిశుద్ధమైన శ్రేష్టమైన నామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం.